ఇప్పేస్తా అన్నాడు. ఓ బాడకా రోడ్డు మీద బతకటాలు బతకని, రోడ్డు మీద బతకటాలను బతకని. నువ్వెందుకు రా నువ్వు రోడ్డు మీద? నువ్వు మంచి చేస్తావని కేసీఆర్ సార్ నువ్వు వద్దని నిన్ను ఏడుకుంటే ఇంత పాపం చేస్తావా? ఇన్ని కష్టాలు పెడతావా మమ్మల్ని? ఇన్ని కష్టాలు ఎందుకు పెడతావురా పేదవాళ్ళను? పొట్ట పడితే నీకేం దొరుకుతుందిరా? బయటికి రారా, ఆడాడ వారా, నువ్వు గాజులు వేసుకుంటావు, గాజులు వేసుకుంటావా? బయటికి రా. కేసు పెట్టండి సార్, కేసులు పెట్టండి. ఇంత పరిష్కారం పేదల పొట్ట పడతాడా?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉంది?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుంది. మా కేసీఆర్ సారే కావాలి. కేసీఆర్ సార్ వచ్చి నాకు న్యాయం చేయాలి. నేను కేసీఆర్ సార్ ఏడున్నాడు, దయచేసి నాకు కేసీఆర్ సార్ చూపించండి సార్. నేను ఆయన కాళ్ళు పట్టుకొని ఏడుకుంటా. కేసీఆర్ సారే కావాలి నాకు. కేసీఆర్ సార్ తోనే నాకు న్యాయం జరుగుతుంది. ఈయనతో న్యాయం జరగదు. హైదరాబాద్ ముంచడానికి వచ్చిండు, హైదరాబాద్ ముంచుతున్నాడు, హైదరాబాద్ ముంచి ఇట్లా వేస్తున్నాడు. ఎన్నంట వడగొడతాడు, ఎన్నంట ముంచుతాడు ఇట్లా. ఆడు లంగలేక ఎందుకు మూల దాచుకొని ఇవన్నీ పంపిస్తున్నాడు? ఆడు మోగోడు కదా, ఎంబడి రావాలి కదా. మీరేంటి, మీ బతుకులేంటి, ఇట్లా ఎందుకు బతుకుతున్నారు? తీయండి తీయండి అని చెప్పాలి కదా సార్. చెప్పాలా లేదా?
కనీసం ఒక గంట టైం కూడా ఇవ్వలేదు సార్ కనీసం.
ఒక్క గంట టైం ఇవ్వాలి. పిల్లవాడు పోతే నాకు నడిపేటాడు ఎవడున్నాడు?
సంఖ్య హాస్పిటల్ పక్కరా,
నాకు నడిపేటాడు ఎవడున్నాడు?
సంఖ్య హాస్పిటల్ పక్కరా.
నడిపేటాడు ఎవడున్నాడు? రేవంత్ రెడ్డి సార్ గెలిచి వాడు న్యాయంగా వాడు ఏనో బిల్డింగ్ లో పోయి ఉంటే మేమేం చేయాలి? మేము గాడిదలు కావాలా? తెమ్మను దానికి అంత పరిష్కారం కట్టిమని చెప్పు, పరిష్కారం కట్టిమని చెప్పండి. మేము ఇప్పుడు రోడ్డు ఈయన కూర్చుంటా, నేను నాకు న్యాయం చేసేంత వరకు ఈయన కూర్చుంటా. రావాలి, మొగోడు కదా, గెలిచిండు కదా. కేసీఆర్ సార్ అన్ని తిరగట్లేదా? గల్లీలు గల్లీలు తిరగలేదా? చెయ్యలేదా? రోడ్లు ఉన్నప్పుడు కొన్నేళ్ల సందున్నా ఇవే. ఈ చెట్టు పడవటలేదా? మొగోడు వాడు. చెట్టు ఉండంగా అడ్డొచ్చిందా? చెట్టు ఉండంగా నా షాప్ అడ్డొచ్చిందా వానికి? చెట్టు పక్క షట్టర్ పడగొట్టిందా? షట్టర్ నాకు కావాలి అది ఒక్కటి. ఓన్లీ నా సామాన్ తీసుకునేంత వరకు ఆగేది ఉండే. నేను 10,000 రెంట్ కట్టుకుంటున్నా, 10,000 రెంట్ కట్టుకొని ఉంటున్నా. రోడ్డు ఏం చేసింది? రోడ్డు మీద నేను ఉన్నా, రోడ్డు మీద వేసిన ఇది ఏం చేసింది? ఈ పక్కన వేసుకున్నా, నా కాళ్ళ నొప్పులతో నేను బతుకుతున్నా, ఈ గుడిసెలో బతుకుతున్నా. ఈ గుడిసెలో బతికినప్పుడు నేను రోడ్డు మీద బతికినప్పుడు బతికేటోళ్ళకు నువ్వు ఒక రోజు టైం, ఒక గంట టైం అయినా సామాన్ తీసుకుంటా, నా సామాన్ విలువ కట్టిమను. దయచేసి కేసీఆర్ సార్ ఎక్కడున్నాడో కేసీఆర్ సార్ రావాలి. కేసీఆర్ సారే నాకు న్యాయం చేయాలి. కేసీఆర్ సార్ న్యాయం చేస్తేనే ఇది బాగుపడుతుంది. హైదరాబాద్ లేకుండా ఆడు ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు అంటే ముంచేస్తాడు. రేవంత్ రెడ్డి గారు మంచోడు కాదు. ఇప్పటికి సగం ముంచేసిండు, సగం ముంచేసిండు. నా కడుపు కోత ఇంత ఉంది, నేను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరున్నారు నాకు వెనకాల? ఇప్పుడు ఈ బాధ ఇదంతా ఎవరు తీయాలి? ఎవరు ఇప్పుడు ఇంత ఇవన్నీ ఇరిగిపోయినాయి. నా సామాన్లు తీసుకునేదాకా నాకు టైం ఎందుకు ఇవ్వలేడు?
5 నిమిషాలు టైం ఏంటి సారు, చదువుకుంటా 5 నిమిషాలు టైం ఏంటి అంటే ఇవ్వలేడు. నా సామాన్లు విరిగిపోయినాయి, నా కొడుకు కష్టం చేస్తాడు, నేను ఇప్పుడు ఏడ బతకాలి చూపిండి నాకు దారి. రేవంత్ రెడ్డి నాకు రేపు పొద్దుగాల చూపియాలి, లేదా కేసీఆర్ సార్ కాలు పట్టుకుంటా పోయి కేసీఆర్ సార్ నీవు ఉన్నప్పుడే నాకు బాగుందా, హైదరాబాద్ వాడు నాశనం చేయడానికి వచ్చిండని చెప్తా. హైదరాబాద్ నాశనం చేయడానికి.